వెల్కమ్ టు టీవీ న్యూస్ వెంకయ్యమ్మ సుబ్బారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా జనవరి పది పదకొండవ తేదీలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ నిర్వహిస్తున్నారు ఇందుకు సంబంధించిన వాల్పోస్టులను ఆదివారం దర్శి పట్టణంలోని పొదిలి రోడ్డులోని బూచేపల్లి నూతన స్వగృహంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ దర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచెపల్లి శివప్రసాద్ ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని పలువురు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బూచేపల్లి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు న్యూ కేటగిరీ విజేతలకు మొదటి బహుమతిగా లక్ష రూపాయలు సీనియర్ సైజ్ విజేతలకు మొదటి బహుమతిగా రెండు లక్షల రూపాయలు మొదటి బహుమతులను ఇవ్వనున్నట్లు వారు పేర్కొన్నారు సంక్రాంతి సంబరాలు నేతృత్వంలో దర్శి కాన్స్టి దర్శి మండలంలో మా ఇంటి దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది ముఖ్యంగా ముఖ్యంగా మాకు మా నాన్నగారికి ప్రశ్నించైనా ఎత్తుల ఆటలు పోటీలన్నా ఎత్తుల ప్రదర్శన ముఖ్యంగా ఇండస్ట్రీ వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మన దర్శనంటేనే రైతులకు ఎక్కువ సంబరాలు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు రైతులు ఎక్కువగా ఉండే ప్రాంతం ఈ సంక్రాంతికి మన ఒంగోలు జాతి ఎత్తులు కూడా ప్రోత్సహించడం కోసం ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఒంగోలు జాతి మేల్ మేలమైన జాతి మేము కూడా రకరకాల ప్రాంతాల్లో పోయి ఎట్ల ప్రదర్శనలు పోతా ఉన్నాం బల ప్రదర్శనలు పోతా ఉన్నాం మన ప్రాంతంలో మనం హిందూ పెట్టకూడదని ఆలోచనతో ఈ వచ్చే నెల పదకొండవ తేదీ పదో తేదీ పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా ఈ బల ప్రశనకి సహకరిస్తున్న వాళ్ళందరూ ముఖ్యంగా రాజు క్రియేటర్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ మిగిలిన పెద్దలందరూ సలహా తీసేసుకొని ఎందుకంటే యూత్కి కానీ మిగిలిన వాళ్ళకి ఏదో సంబరాలు ఉంటాయి ఇంకా రైతులకి ఏదంటే ముఖ్యమైన సంబరాలు అంటే ఇటువంటి సంబరాలు ఇద్దరు పందాలు పెడితే చాలా సంతోషంగా వాళ్ళు యాక్టివ్గా ఉంటారు కాబట్టి సంక్రాంతి టైంలో ఫస్ట్ సెలబ్రేషన్స్ బాగా పది పదకొండు తేదీ పెట్టి బాగుంటుంది కోసం చేయడం జరుగుతుంది ముఖ్యంగా దీంట్లో రెండు కేటగిరీలు తీసుకున్నాం ముఖ్యంగా న్యూ కేటగిరీ ఒకటి అదేవిధంగా సీనియర్ సైజులకు రెండు కేటగిరీలు తీసుకున్నాం ఎందుకంటే యాక్చువల్గా అన్ని సైజులు పెడదాం అనుకున్నాం కానీ టైం వేరే సడ క్లాష్ అవడం వల్ల ఎన్ని రోజులు పెట్టలేకపోయింది జరిగింది ఈసారి వరకు ఈ రెండు కేటగిరీలు పెట్ట పెడదాం అనుకున్నాము దయచేసి దీనికి న్యూ కేటగిరీకి వచ్చే మొత్తం తొమ్మిది ప్రైజులు ప్రకటిస్తున్నాం ముఖ్యంగా మొదటి బహుమతి లక్ష రూపాయల నుంచి తొమ్మిదో బహుమతి పద పదిహేను వేల వరకు పెడుతున్నాము అదేవిధంగా సీనియర్ కేటగిరీ మొదటి బహుమతి రెండు లక్షలు రెండవ బహుమతి లక్ష అరవై వేలు మూడవ బహుమతి లక్ష ఇరవై నాలుగో బహుమతి లక్ష ఐదవ బహుమతి డెబ్బై ఐదు వేలు ఆరో బహుమతి యాభై వేలు ఏడవ బహుమతి ఇరవై ఇరవై ఐదు వేలు ఎనిమిది బహుమతి ఇరవై వేలు తొమ్మిదవ బహుమతి పదిహేను వేలు ఎందుకంటే వచ్చిన ఇట్లు సుమారుగా పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాలని ముఖ్య ఉద్దేశంతో ఈ తొమ్మిది స్పై సిటీ అంటే జరిగింది దాంట్లో భాగంగా ఉత్సవాళ్ళందరికీ కన్సలేషన్ బహుమతి కూడా ఏడు వేల రూపాయలు దూర ప్రాంతం నుంచి మిగిలి ఎస్టేట్ నుంచి మిగిలిన జిల్లా నుంచి వస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా సాటిస్ఫై చేయడం కోసం కన్సలేషన్ ప్రైస్ కూడా పెట్టే కాబట్టి దయచేసి రైతు సోదరులు అందరూ అదేవిధంగా ఈ ఎత్తులను పెంచే వాళ్ళు వాళ్ళు ఈ పోటీ సంవత్సరాల నుంచి పార్టిసిపేట్ చేసే వాళ్ళు దయచేసి ఈ ప్రోగ్రామ్ వచ్చేసి పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం ముఖ్యంగా ముగోద జాతీయ ఎత్తుల గురించి చెప్పాలంటే రకరకాల ప్రాంతాల్లో ఒంగోలు ఎత్తుల పరిపరిస్థితి జరుగుతుంది కానీ మన ప్రాంతంలో ఎక్కువ జరగట్లేదు అసలు ఒంగోలు పుట్టిందే ఎత్తులకు ఈ ఎత్తులు పుట్టిందే ఒంగోలు వీటిని ప్రోత్సహించడం కోసం ఒకప్పుడు రైతులు సేద్యం చేసుకుని బతికే రైతులతో బతికే వాళ్ళు అంతా వచ్చేసి సేద్యం చేసుకుంటా ఉన్నారు ఇంకా వాళ్ళని ప్రోత్సహించాలి ఇంకా యువతను కానీ మా పెద్దలందరూ కానీ ప్రోత్సహించాలి ముఖ్య ఉద్దేశంతో రైతులందరినీ ఉత్సాహంగా ప్రోత్సహించే ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టు కాబట్టి దయచేసి అందరూ ఎట్లా యాజమాన్యం కానీ రైతులందరూ కానీ దర్శ చుట్టుపక్కల ప్రాంతాలందరూ వచ్చేసి ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా చూపులు కోరుకున్నాం అదేవిధంగా ఈ కార్యక్రమానికి కూడా బీఏపీ గెస్టులు కూడా వస్తారు తొందరలో మా మైరెడ్ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ మల్ల సురేష్ గారు కానీ మిగిలిన మినిస్టర్లు కానీ మైరెడ్ సిద్ధార్థ రెడ్డిని కూడా వెళ్ళడం జరిగింది ఇంకా మిగిలిన మినిస్టర్లను కూడా పిలిపించేసి